హాయ్, అందరికీ నమస్కారం. NALLELLA RAJAMANI YouTube ఛానల్కి స్వాగతం. నేను మొట్టమొదట మా సంఘ సభ్యురాలుగా రాజా మహిళ అనే పొదుపు సంఘంలో 2007లో చేరడం జరిగింది. ఆ తర్వాత నేను డిగ్రీ చదువుకున్నప్పటికే బుక్ కీపర్ ట్రైనింగ్ ఇస్తారంటే బుక్ కీపర్ ట్రైనింగ్ కూడా తీసుకొని, ఆ తర్వాత ఒక సమైక్యకు ఆర్పి లేకపోతే నన్ను ఎగ్జామ్ పెట్టి ఎంపిక చేసి ఆర్పిగా ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత మహబూబాబాద్ మున్సిపాలిటీగా మారిన వెంటనే మెప్మా ఐకేపీ అర్బన్ మెప్మా కిందికి రావడం జరిగింది. అందులో సిబ్బందిగా సిఎల్ఆర్పీలను తీసుకున్నప్పుడు కలెక్టర్ ఇంటర్వ్యూలో నన్ను ఎంపిక చేయడం జరిగింది. డిగ్రీ ఆధారంగా ఎంపిక చేయడం జరిగింది. అట్లా నేను 2019 వరకు సిఎల్ఆర్పిగా పనిచేశాను. తెలంగాణ మొత్తం సిఎల్ఆర్పీలను తీసివేశారు. ఇక నేను అప్పటి వరకు పనిచేసే కొన్ని కారణాల వల్ల ఇక మానుకోవాల్సి వస్తుంది. అందుకే దానికోసం నేను సంఘాలకు సంబంధించి ఏ విధంగా మీటింగ్లు పెట్టుకోవాలనేది అందుకే ఛానల్ పెట్టాలి, ఈ ఛానల్ ద్వారా సంఘ సభ్యులందరికీ తెలియజేయాలని నిర్ణయించుకున్నాను. ఇప్పుడు తర్వాత వీడియోలో సంఘం ఏ విధంగా కొత్త సంఘం ఏ విధంగా, కొత్త సహాయక సంఘం ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి అనేది ఈ వీడియో పెడతాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నా. బాయ్ మరి.